అత్తయ్య గారు, నేను వైష్ణవి షాపింగ్ అని బయటకు వెళ్తున్నాము.
ఎవరిని అడిగెళ్తున్నారు? పెద్దదాన్ని నేను ఒకదాన్ని ఇక్కడ ఉన్నానని తెలుసుగా. ప్రతిదీ నాకు చెప్పాలి కదా, చెప్పకుండా మీ అంతటి మీరు చేసేస్తారా?
సరే నేను చూసుకుంటా, నువ్వు ఓకే అని చెప్పొచ్చి. సరే అత్తయ్య గారు, ఇంక నుంచి ఏం చేసినా మిమ్మల్ని అడిగే చేస్తాను. అత్తయ్య గారు, వంట చేయాలనుకుంటున్నా, చేయొచ్చా?
చెయ్యి.
అత్తయ్య గారు, కూరలో ఉప్పు చూడాలనుకుంటున్నా, చూడొచ్చా?
చూడు.
అత్తయ్య గారు, కసు ఊడవాలనుకుంటున్నా, ఊడవచ్చా?
ఊడువు.
సరే. అత్తయ్య గారు, బట్టలు ఉతకాలనుకుంటున్నా, ఉతకచ్చా?
ఉతుకు.
సరే. అత్తయ్య గారు, అక్కడ కూర్చోవాలనుకుంటున్నా, కూర్చోవచ్చా?
అమ్మా తల్లి, నువ్వు నాకేమీ చెప్పొద్దు, నన్నేమీ అడగొద్దు. నీకు ఇష్టం వచ్చింది చెయ్యి, నీకు నచ్చినట్టు ఉండు.
ఎన్ని రోజులు?